So ఈ మధ్యకాలంలో మనకి మైథలాజికల్ జానర్ మూవీస్ ఎక్కువైపోయాయి.
Right.
Like Adipurush కావచ్చు, ఈవెన్ కార్తికేయ టూ కూడా one type of that kind of movie కదా.
right right
and అలానే మన శాకుంతలం కావచ్చు, Rudramadevi కావచ్చు.
right
సో ఇలాంటివి ఎప్పుడైనా మీరు చూసినప్పుడు అంటే లైక్ యాజ్ అన్ రైటర్గా ఎంత వర్క్ చేస్తారు దీనికి? Because మనకి తెలియనివి కూడా అందులో చూపిస్తూ ఉంటారు. డెఫినెట్లీ ఈ జనరేషన్కి తెలియదు, లైక్ Ramayanam గురించి కావచ్చు, Shaakuntalam గురించి కావచ్చు, ఇవేవి తెలియదు.
right right right
సో కొంతవరకు అప్రోచ్ అవ్వడానికి ఫెయిల్ అయ్యాయి అని చెప్పుకోవాలి, చాలా వరకు అప్రోచ్ అవ్వలేదు.
correct correct
సో ఈ డైలాగ్స్ కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చా? Do you think that?
Yes, yeah, I I I vouch for vouch your statement అనమాట. అది నేను కూడా మీరు నమ్మేది నమ్ముతా. మనకి రీసోర్స్ ఆల్రెడీ మన దగ్గర విపరీతంగా ఉంది. Um, ఎంత అంటే మనకు తెలిసిన అది ఏదైతే ఉందో అది tip of the iceberg. So resource దగ్గర ప్రాబ్లం లేదు, ఎంత కావాలంటే అంత ఉంది.
Okay
ఛాలెంజ్ ఏంటి అంటే దాన్ని ఎట్లా సర్వ్ చేయాలి అనేది challenge.
okay
So I cannot talk for all the crafts, but when it comes to మాటలు అయితే మాత్రం వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళు ఏం చెప్తే తీసుకుంటారో దాన్ని అట్లాగే సర్వ్ చేయడం అనేది pretty important. At the same time ఆ telugu బతికేలాగా, telugu గుర్తు చేసేలాగా చేయడం అనేది ఇంపార్టెంట్. మేబీ అక్కడ ఒకసారి ఇది ఇది మనం మాట్లాడే భాష కాదు, మన భాష కాదు అని ఎప్పుడు అనుకుంటే బౌన్స్ అయిపోద్ది. అది ఎంత గొప్ప విషయం చెప్పిన అటువైపు నుంచి
అది ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటుంది, అర్థం కాదు జనాలకి.
వెళ్ళిపోతాం, అర్థం కాదు. యా, సో అదొకటి.
ఓకే,
ఒకవేళ అంటే the word with the mythology I have a problem, that's what we have coined అనమాట. నిన్న కార్తికేయ టూ మీరు గమనిస్తే ఇది చరిత్ర, ఇది హిస్టరీ మన దగ్గర ఉన్నది.
yes, history.
It is not mythology. Mythology with the word itself ఒక లేనిది గురించి మాట్లాడుతున్నట్టు సౌండ్ వస్తుంది. It is ఇతిహాస లేదా అంటే చరిత్ర.
Okay,
దాన్ని సులువైన మాటల్లో చెప్పడమే పెద్ద సక్సెస్ అండి.
true. And ఆ పని
కార్తికేయ టూతో జరిగింది లైట్గా.
yeah yeah true.
Yes
And Karthikeya టూలో టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే అనుపమ్ ఖేర్ గారు లాస్ట్ చెప్పేది ఉంటుంది కదా, that was a goosebumps థియేటర్లో.
yes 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 yes
అది అది ఎలా సర్చ్ చేశారు, ఎక్కడెక్కడ నుంచి సర్చ్ చేశారు మీరు, ఎంత టైం పట్టింది for particular that portion?
As I said, మనకి చాలా టైం దొరికింది అప్పుడు పాండమిక్ పుణ్యం అని చెప్పేసి. There are many books అంటే వెలుగులోకి రానివి, మీకు మహాభారతంలో చాలా అధ్యాయాల మీద వెలుగు వెలుగులోకి రాని బుక్స్.
Okay
మీకు చాలామంది దృక్కోణం నుంచి మహాభారతం ఉంటుంది. ఉదాహరణకి ద్రౌ ద్రౌపది కోణం నుంచి ఒక మహాభారతం ఉంటుంది, విదురుడి తరపు నుంచి అట్లా చాలామంది how they have perceive the Mahabharatam అనేది ఉంటుంది అనమాట.
okay
అట్లాంటి బుక్స్ చదవడం అయితే జరిగింది. And that has that must have helped ఆ పాయింట్ ఆఫ్ view తీసుకురావడానికి.
okay
That is what my understanding is. And behind that దర్శకుడికి కానీ నాకు కానీ ఉన్న ఆలోచన ఏంటి అంటే, ఇప్పుడున్న యువతరానికి, మీలాంటి యువతరానికి మన దగ్గర ఉన్నది బంగారం, మనం పట్టించుకోవట్లేదు.
మనది బంగారం మనదే బంగారం అనేది గుర్తు చేపిస్తే, వాళ్ళకి ఒకసారి తట్టి చెప్తే వాళ్ళే పట్టేసుకుంటారు. అది ఇది ఒకటి ఎజెండా అయితే మేము అనుకున్నామండి. ఇది Compulsory వాళ్ళకి టార్గెట్ చేయాలి, వాళ్ళని పట్టుకోవాలి ఇది అని చెప్పేసి.
Okay.
And that that worked.
Okay.
The యూత్ని మేము కాన్సన్ట్రేట్ చేసాం అనమాట.
అండ్ చాలా వరకు కార్తికేయ టూ రిలీజ్ అయిన తర్వాత it haunts, చాలా మందికి హాంట్ చేసింది.
Right
and చాలామంది సర్చ్ చేయడం, తెలుసుకోవడం కూడా జరిగింది.
correct right
so ఇప్పుడు పార్ట్ త్రీ రాబోతుంది కదా, you are also there?
yes Will see. I wish.
<laughs> You wish.
I'm happy to collab.
Okay. So అంటే లైక్ ఇప్పుడు మాకు అది కూడా కృష్ణుడి మీదే ఉంటుంది అన్న కాన్సెప్ట్ అయితే ఎండింగ్లో చెప్పారు, that was a key, ఒక కీ అని చెప్పేసి.
Let see. Yes yes yes.
So what you think, ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
చాలా పెద్ద గ్లోబల్ ఇంపాక్ట్ తీసుకొచ్చే సబ్జెక్టులు అయితే రెడీగా ఉన్నాయండి దానికోసం. చందు గారు ఉద్దేశం అయితే it is gonna be very bigger impact on globe.
Okay.
అదైతే క్లియర్ అండి.
ఎప్పుడైనా డిస్కస్ జరిగిందా?
యా యా అంటే very primitive stage of discussions అది, but plans are very big, yeah.
Okay okay okay.